జడ్పీ ఛైర్‌పర్సన్ ఉప్పాల హారికపై దాడిని నిరసిస్తూ తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్ద మహిళలు ధర్నా చేశారు. మహాత్మా జ్యోతిబాపుల విగ్రహానికి వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం నేతలు వినతి పత్రం ఇచ్చారు. ఆ పార్టీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి మాట్లాడుతూ మహిళలపై దాడి చేస్తే హోంమంత్రి స్పందించలేదు, మహిళలపై దాడి చేస్తే అదే చివరి రోజన్న బాబు పవన్ ఎక్కడా అంటూ నిలదీశారు. టీడీపీ ఉన్మాదులను ఉత్పత్తి చేస్తుందంటూ వరుదు కళ్యాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. జెడ్పీ చైర్మన్ పక్క నియోజకవర్గంలో కూడా పర్యటించకూడదా? చంద్రబాబు సర్కారుకు ప్రజలు బుద్ధి చెబుతారని ఆమె హెచ్చరించారు.
నువ్వు అపోజిషన్లో ఉన్నప్పుడు అంగళ్ళ దగ్గర నువ్వు బిహేవ్ చేసిన పద్ధతి చూసుకో. తర్జని చూపిస్తా చంపండ్రా నరకండ్రా అని చెప్పిందే చూసుకో. అలాగే తమాషాలు పడతానరా అందరికి రెచ్చగొట్టింది చూడు. ఆ రోజు నీ కార్యకర్తలు, అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నా, మీ కార్యకర్తలు మీ గుండాల్లాగా బిహేవ్ చేసి పోలీసు వీళ్లను తరిమేసి పోలీసు వెహికల్ను తిరిగేసి తగలబెట్టినట్లు ఇది గుర్తు తెచ్చుకోండి.
ఉమ్మడి కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఇటువంటి దాడి ఆవిడ మీద జరిగింది అనంటే, అది కూడా పోలీసుల సమక్షంలో వాళ్ళ కళ్ళ ముందే ఈ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులు ఆవిడ ప్రయాణిస్తున్నటువంటి కారుని ధ్వంసం చేస్తూ, భయగా మీ వాళ్ళు ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడులు చేస్తుంటే కనీసం వాళ్ళందరినీ మందలించడం కానీ, ఇలాంటి ఘటనలు పునరావృత పునరావృతం కాకుండా చూడాలని కానీ ఎటువంటి ఆదేశాలు కూడా పోలీసులకు ఇచ్చినటువంటి దాఖలాలు మేమైతే చూడలేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మహిళలందరం కలిపి కృష్ణా జిల్లా జడ్పీ పాలన ఎంత అరాచక పాలన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో జరుగుతుందో దానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పొచ్చు.